ఈరోజు స్థానిక హవేలీ ఘన్పూర్ రెవెన్యూ ఆఫీస్లో స్థానిక ఎంఆర్ఓ గారిని కలిసి మండలంలో మండలంలో మొన్న భారీ ఎత్తున కురిసిన వర్షాలకి ప్రతి గ్రామంలో ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందుల గురించి తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఆ గ్రామాలకు కనెక్టివిటీగా ఉన్నటువంటి రోడ్స్ను, రహదారులను ఇప్పటివరకు కూడా బాగు చేయలేదు. కొన్ని తాత్కాలికంగా చేసి వదిలిపేయడం జరిగింది. ఇంకా కొన్ని గ్రామాలకు ఇప్పటి వరకు రోడ్డు సౌకర్యం లేదు. వాళ్ళు చుట్టూగా తిరిగి వేరే గ్రామాల మీద నుంచి మెదక్ పట్టణానికి చేరుకోవడం జరుగుతుంది. కాబట్టి వెంటనే రహదారులను అన్నీ పునరుద్ధరించాలని చెప్పేసి మండల శాఖ భారతీయ జనతా పార్టీ తరఫున స్థానిక ఎంఆర్ఓ గారికి చెప్పడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఎవరైతే నివసితులు ఉన్నారో వాళ్ళకి ఆ చెరువుల నుంచి నీళ్ళు వచ్చి ఆ గ్రామంలోకి ప్రవేశించి ఆ చాలా ఇల్లు వరదలో కొట్టుకుపోవడం జరిగింది. ఆ వరదలో కొట్టుకుపోయిన వాళ్ళకి ఆ వర్షం కంటిన్యూషన్గా పడి మన హవేలీ ఘన్పూర్ మండలంలో హైయెస్ట్ వర్షపాతం అయిన కారణం వల్ల చాలా ఇల్లు కూడా కూలిపోవడం జరిగింది. వారికి నష్టపరిహారం గురించి మేము భారతీయ జనతా పార్టీ తరఫున కూడా స్థానిక ఎంఆర్ఓ గారికి ఒక లిస్ట్ అందించడం జరిగింది. ఆ లిస్టుని అనుసరించి అందులో ఎలిజిబుల్ క్యాండిడేట్స్కి అందరికి కూడా నష్టపరిహారం వెంటనే చెల్లించాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చెరువుల ఆక్రమణ గురించి ఇది చాలా పెద్ద ఇష్యూ. మొన్న చెరువులు తెగిపోవడానికి ఈ చెరువు చుట్టూ ఉన్నటువంటి కొంతమంది వ్యవసాయదారులు చెరువును ఆక్రమించి చెరువు లోపడదాకా నాట్లు వేసే కారణం వల్ల ఆ నీళ్లు ఎక్కడ పోలేక, ఆ నీళ్లు ప్రెజర్ ఆ కట్టలు తట్టుకోలేక అవి కూలిపోయి మొన్న ఆరుగులు అవి ఇవి హవేలీ ఘన్పూర్ చెరువు కానీ, బూరుగుపల్లి చెరువు కానీ, చిమ్మేపల్లి చెరువు కానీ, లింగ్సన్పల్లి చెరువు కానీ, ఇంకా కొత్త కొచ్చెరువు కానీ, ఇదే విధంగా నాగారం చెరువు కానీ ఇదే విధంగా కొట్టుకుపోవడం జరిగింది. ముఖ్యమైన కారణం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క చెరువు శిఖం ఏదైతే ఉంటుందో ఆ చెరువు శిఖంని ఆక్రమించి ఈ విధంగా వాళ్ళు సాగు చేయడం వల్లనే ఈ యొక్క సంభవించిందని చెప్పేసి ఈ విపత్తు సంభవించిందని ఈరోజు స్థానిక ఎంఆర్ఓ గారికి తెలియజేయడం జరిగింది. మేము మండల శాఖ తరఫున వెంటనే ఈ యొక్క సమస్యల పైన పరిష్కారం తీసి ఇక ముందు కూడా ఈ హవేలీ ఘన్పూర్ మండలంలో ఉన్న గ్రామ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలని చెప్పేసి వారిని ప్రగాఢంగా కోరుకున్నాం. దా సందర్భంగా వాళ్ళు కూడా హామీ ఇవ్వడం జరిగింది. మేడం గారు కూడా దీనిపై వెంటనే స్పందించి అవి నేను రెక్టిఫై చేసి తొందరగా పూర్తి చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. దీనిపైన ఇక్కడ గ్రామాలకు సంబంధించినటువంటి నాయకులు కానీ, గ్రామాలకు సంబంధించిన రైతులు కానీ హర్షం వ్యక్తం చేశారు. బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి.